హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో కేజీ చికెన్తో చికెన్ పచ్చడి చేసి చూపించబోతున్నాను. చికెన్ పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో అందరు ఇష్టంగా తినే ఈ చికెన్ పచ్చడిని పక్క కొలతలతో డీటెయిల్గా చేసి చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత చికెన్తో పచ్చడి ఎప్పుడు చేయాలనుకున్నా కూడా ఇలాగే చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. సో అలాగే ఈ పచ్చడి 3 లేదా 4 నెలల వరకు నిల్వ ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా నోరూరించే చికెన్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం రండి. చికెన్ పచ్చడి చేయడం కోసం నేను ఇక్కడ 1 కేజీ దాకా బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ పచ్చడి బోన్తో కూడా చేసుకోవచ్చు. ఇది క్లీన్ చేసి శుభ్రంగా వాష్ చేసేసుకొని ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ముక్కలు మరీ పెద్దగా ఉండొద్దు, అలా అని చిన్నగా ఉండొద్దు, ఇలా మీడియం సైజులో ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా పసుపు, 1 టీ స్పూన్ దాకా ఉప్పు వేసి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసి ఈ ముక్కలకు బాగా పట్టించండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి ముక్కలు ప్యాన్కి స్టిక్ అవ్వకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించండి. ఇప్పుడు చికెన్ ఉడికేలోపు ఈ పచ్చడిలోకి కావాల్సిన మసాలా తయారు చేసుకోవాలి. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 1 టీ స్పూన్ మెంతులు, 2 టీ స్పూన్ల ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి, అలాగే 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 యాలకులు, 8 లవంగాలు వేసేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి మసాలాలు మాడిపోకుండా లైట్గా డ్రై రోస్ట్ చేయండి. ఇవి కొంచెం దోరగా వేయించండి, ఎందుకంటే మళ్ళీ మనం ఆయిల్లో వేస్తాం కాబట్టి ఓవర్ ఫ్రై అయిపోయి టేస్ట్ అంత బాగుండదు. కాబట్టి మసాలాలు మాడిపోకుండా దోరగా వేయించండి. సో ఇలా వేయించుకున్న మసాలాలన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసేసి రెడీగా పక్కనుంచండి. సో ఆలోపు మనకు చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇలా కొంచెం వాటర్ అనేది ఇలా దగ్గరకు అవుతున్నప్పుడు మంటని కొంచెం తగ్గించి ఉడికించండి, అడుగు మాడకుండా ఉంటుంది. సో ఇందులో మనం కొంచెం ఆయిల్ కూడా వేసాం కాబట్టి ప్యాన్కి ఎక్కడ కూడా స్టిక్ అవ్వదు. ఇప్పుడు ఈ చికెన్లో ఉండే వాటర్ మొత్తం తగ్గిపోయి ఇలా దగ్గరికి అయిన తర్వాత ఈ ప్యాన్ను పక్కకు దించేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని అందులో 350 నుండి 400 ml వరకు ఆయిల్ పోసుకోండి. క్లియర్గా చెప్పాలంటే హాఫ్ కేజీ దాకా ఆయిల్ తీసుకోండి. కేజీ చికెన్కి హాఫ్ కేజీ దాకా ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ పల్లి నూనెను యూజ్ చేస్తున్నాను, మీరు దీనికి బదులుగా నువ్వుల నూనెనైనా తీసుకోవచ్చు. సో ఇప్పుడు ఆయిల్ కొంచెం వేడయ్యాక ఇందులో ముందు ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కలు అన్నింటినీ వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు లైట్ గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు వేయించండి. మరీ గట్టిగా డ్రైగా చేయకండి, ఎందుకంటే పచ్చడి రెడీ అయ్యేసరికి మనం తినేటప్పుడు ముక్క గట్టి పడుతుంది. అలాగని ముక్కల్ని సరిగా వేయించకపోతే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, త్వరగా చెడిపోయే ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా ఇందులో అల్లం వెల్లుల్లి కూడా వేసి వేయించుతాం కాబట్టి అల్లం వెల్లుల్లితో పాటు ముక్కలు కూడా ఇంకొద్దిసేపు వేగుతాయి కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించండి. నెక్స్ట్ ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. వెయిట్లో వచ్చేసి 100 గ్రామ్స్ దాకా ఉంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసి వేసుకోండి, అప్పుడే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇందులో ఒక పిరికెడంత పుదీనాకులను తీసుకొని కడిగి తడి లేకుండా ఆరబెట్టి ఇందులోకి వేసుకోవాలి. ఈ పచ్చడిలో పుదీనా ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. మీకు పుదీనా వేయడం ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు, కానీ వేస్తే చాలా బాగుంటుంది. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా వేగిపోయింది. సో ఇలా వేగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోండి. ఈ పచ్చడి కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇందులో స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చికెన్ పికిల్ మసాలా మొత్తం వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు దాకా ఉప్పు వేసుకోండి. క్లియర్గా చెప్పాలంటే 2 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులో ఒక అరకప్పు దాకా కారం వేసుకోండి. అంటే ఒక 5 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీకు పచ్చడిలో కొంచెం స్పైసీనెస్ ఎక్కువ కావాలనుకునే వాళ్ళు టేస్ట్ చేసిన తర్వాత ఉప్పు కారాన్ని యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలుపుకోండి. ఇలా కలిపేసేసుకొని ఈ పికిల్ మొత్తం బాగా చల్లారనివ్వాలి. ఇవన్నీ కూడా మనం వేడి మీద వేసాం కాబట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇందులోకి నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 4 మీడియం సైజు నిమ్మకాయల్ని రసం తీసేసుకొని ఈ రసాన్ని వేసేయండి. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత పచ్చడి అంతా కూడా చక్కగా కలిపేసేసుకొని ఒక గాజు సీసాలోకి కానీ జాడిలోకి కానీ తీసుకోండి. ఈ పచ్చడి వెంటనే తినేయవచ్చు, కానీ ఒక 2 రోజుల తర్వాత తింటే ఈ పచ్చడి అంతా కూడా ఊరి టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా నేను చెప్పే కొలతల్లో ఒకసారి చేసి చూడండి, ఎక్కువ రోజు నిలువ ఉంటుంది అండ్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు షాప్కి వెళ్ళి కొనాల్సిన అవసరమే లేదండి, ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.